Diet తో పాటు ఏం ఎక్సర్సైజెస్ చేస్తున్నారు అన్నారు కదా. సో diet తో పాటు ఫిజికల్ ఎక్సర్సైజ్ అయితే one time walk, one time Zumba.
Ten, nine, eight, seven, six, five, four, three, two. Seven, six, five, four, three, two, one. Ten, nine, eight, seven, six, five, four, three, two, one. Six, five, four, three, two, one. Seven, six, five, four, three, two, one. Eight, seven, six, five, four, three, five, four, three, two, one.
దినచర్య అంటే Weight Loss లో ఒక పార్ట్, ఒక మేజర్ పార్ట్. సో ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అని అడుగుతున్నారు కదా, ఇది ఇలా వాక్ చేసుకుంటూ జుంబా క్లాస్కి వెళ్తాను అనమాట. ఈ వాక్ ఒక twenty minutes twenty five minutes ఉంటుంది. ఈ ట్వంటీ ఫైవ్ మినిట్స్ నుంచి హాఫ్ అన్ అవర్ నడుచుకుని జుంబా క్లాస్కి వెళ్ళి జుంబా చేసేసి మళ్ళీ రిటర్న్ మళ్ళీ నడుచుకుంటూ ఇంటికి వస్తాను అనమాట. ఇది ఈవినింగ్ టైం జుంబాకి వెళ్ళాను అనుకోండి, మార్నింగ్ వాక్ చేస్తాను. మార్నింగ్ టైం జుంబాకి వెళ్ళాను అనుకోండి, ఈవినింగ్ వాక్ చేస్తాను. బట్ జుంబా క్లాస్కి వెళ్ళడానికి మాత్రం వాక్ చేసుకుంటూనే వెళ్ళాలి. సో వాక్ చేసుకుంటూ వెళ్ళి ఫినిష్ చేసుకుని మళ్ళీ వస్తాను. పొద్దున్న పూట మాత్రం ఇవాళ ఈవినింగ్ జుంబాకి వెళ్తే మార్నింగ్ వాకింగ్, మార్నింగ్ జుంబాకి వెళ్తే ఈవినింగ్ వాకింగ్. సో ఒక పూట వాకింగ్, ఒక పూట జుంబా, ఇదనమాట. సో వీటన్నిటితో పాటు diet తో పాటు ఏం ఎక్సర్సైజెస్ చేస్తున్నారు అన్నారు కదా. సో diet తో పాటు ఫిజికల్ ఎక్సర్సైజ్ అయితే one time walk, one time Zumba. So ఇది మా పార్క్ అన్నమాట. ఇన్నాళ్ళ రెగ్యులర్గా ఇక్కడ వాక్ చేసేవాళ్ళం బిఫోర్ కరోనా. కరోనా తర్వాత కొద్ది రోజులు ఆపేశారు, తర్వాత మళ్ళీ స్టార్ట్ అయింది. కానీ ఇప్పుడు మాత్రం చిల్డ్రన్ పార్క్ లాగా, ఎక్కువ చిల్డ్రన్ పార్క్ లాగా ఉంది కాబట్టి వాకింగ్ చాలా కష్టం అయిపోతుంది. పిల్లలు ఆడుకోవడము, గేమ్స్ అవన్నీ ఎక్కువైపోయి వాకింగ్ కొంచెం కష్టమైపోతుంది. అందుకని వాకింగ్కి బయటకు వెళ్ళాల్సి వస్తుంది. అదర్వైజ్ హ్యాపీగా నేను మధు మార్నింగ్ ఈవినింగ్ ఇందులోనే వాక్ చేసేవాళ్ళం. భలే ఉండేది, చాలా బాగుండేది. ఇప్పుడు మాత్రం క్రౌడ్ బాగా ఎక్కువైపోయి Difficult now. So అందుకని పార్క్ వెళ్ళట్లా. ఇంకా కొన్ని పార్కులు ఉన్నాయి ఇంకా ముందు టౌన్షిప్లో మహాత్మా గాంధీ పార్కు అవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా వెళ్తూ ఉంటాం అన్నమాట అప్పుడప్పుడు. కాకపోతే జుంబాకి వెళ్ళాలంటే ఇక్కడంతా have to walk, నడుచుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ జుంబా చేసేసి మళ్ళీ. సో ఎంత డైట్ చేసినా ఒక ఎయిటీ పర్సెంట్ డైట్ అనుకున్నా ట్వంటీ పర్సెంట్ ఫిజికల్ ఉండాలి. Exercise is a must. So ఎంతో కొంత ఫిజికల్ యాక్టివిటీ అనేది మస్ట్గా ఉండాలి. డైట్ దాని ద్వారా చూస్తుంది, but at the same time physical exercise కూడా కాస్త ఉంటే మనకి రిజల్ట్స్ ఇంకొంచెం ఫాస్ట్గా వస్తాయన్నమాట. సో అందుకని diet తో పాటు some of the other activities, some of the other activity ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. Dance, Zumba, yoga, walking, something or the other. Consistency is what matters. So కన్సిస్టెంట్గా ఉంటే నిరాశ పడిపోకుండా, రోజు వెయిట్ చెక్ చేసుకుంటూ తగ్గలేదని నిరుత్సాహపడిపోకుండా, ఒకరోజు పెరుగుతుంది, ఒకరోజు తగ్గుతుంది. బట్ మనలో కన్సిస్టెన్సీ ఉంటే డెఫినెట్గా రిజల్ట్ ఉంటుంది. That is what నేను అబ్జర్వ్ చేసింది. సో వచ్చేసాను జుంబా క్లాస్కి. లిఫ్ట్ ఎక్కాలి, నడుచుకుని వెళ్ళొచ్చు, బట్ ఎక్కువ స్టెప్స్ అవి తీసుకోకూడదు, it's not good అంటున్నారు కదా, అందుకని లిఫ్ట్ వెళ్తున్నా. సో ఇక్కడే కిక్ బాక్సింగ్ ఉంటుంది, జుంబా ఉంటుంది, అన్నీ ఉంటాయి. Third floor.
Six, five, four, three, two, one. Ten, nine, eight, seven, six, five, four, three, two, one. Ten. Come on, it's easy. Nine, eight, seven, six, five, four, three, two, one. Change. Faster.
Next. Right leg, right leg, right, right, left, left, right, right, left, left. One, two, three, four, five, six, seven, eight. Same way, same. Five, six, seven, go. One, two, three, four, five, six, seven, eight. Again, five, six, seven, go. One, two, three, four, five, six, seven, eight. Next, hand to hand, right hand. One, two. One, two. Yes, five, six, seven, go. One, two, three, four, five, six, seven, eight. Five, six, seven, go. One, two, three, four, five, six, seven, eight. One, two, three, four, five, six, seven, eight. Two times. Ten, nine, eight, seven, six, five, four, three, two, nine, eight, seven, six, five, four, three, two, one. Ten, और push करो. Eight, seven, six, five, four, three, two, one. Good. Six, five, four, three, two, nice. Good. Eight, seven, six, five, four, three, five, four, four, three, two, one. Ten, nine, eight, seven, six, five. రావద్దు. Eight మళ్ళీ వస్తా. Eight, seven, six. ఏం కదా, ఏం కదా. Ten, nine, eight, seven, six, five, four, three, two, one.
So class అయిపోయింది. Learn, learn from your mistakes. Learn yesterday, live today, hope for tomorrow. Work hard, dream big. Nothing worth having comes easy. Me in a yoga class, I love this pose. బ్యూటిఫుల్గా ఉంది కదా. Dance is life.
This is our dance class మాట, N G dance studio. Yoga is the practice of quieting the mind. So ఇప్పుడు నడుచుకుంటూ చలో ఘర్. My Nitish Gupta master, my dance master, my Zumba master, my aerobics, my what yoga. ఈయన దగ్గరే Weight Loss జర్నీలో one of the main reasons ఈయన కూడా. సో వీళ్ళందరూ అండ్ తెలుసా మా వ్యూవర్స్కి Sruthiraagalu viewers. So he's one of the reasons నన్ను ఇలా ట్రైన్ చేసి Weight Loss జర్నీలో చాలా చాలా హెల్ప్ చేస్తున్నారు. Zumba class, N G dance academy, N G dance academy, Alkapur township బయట ఉంది.
పెద్దగా ఉంది బయట.
Thank you so much sir, thanks sir.
Thank you, thank you, thank you, thank you.
వెళ్దామా? జుంబా అయిపోయింది, ఇప్పుడు నడుచుకుంటూ ఇంటికి. చలో ఘర్. ఈవినింగ్ కూడా జుంబాకి వెళ్తే ఇలా పూలు పట్టుకుని వస్తాను. పొద్దున పూట వెళ్తే పొద్దున్న వాకింగ్కి వెళ్ళినప్పుడు తీసుకుని వస్తాను. This is how it is. So ఈ రోజుకి ఇలా ముగించామట. ఫైవ్ ఓ క్లాక్కి ఏదో తిన్నాను, ఇంకంతే ఈ రోజుకి. ఇంకా వాటర్ తాగేసి ఏమైనా బాగా ఆకలేస్తే ఒక ఒక హాఫ్ గోవా కానీ, లేకపోతే రెండు అంజీర్ కానీ, డేట్స్ కానీ ఏమైనా రెండు తినేసి, వాటర్ మెలన్ కానీ, వాటర్ మెలన్ యూజువల్గా తినను బట్ నాకు ఏదైనా రెండు అంజీర్ కానీ డేట్స్ కానీ వాటర్ కానీ తాగేసి కాసేపు వాష్రూమ్కి టెన్ థర్టీకి పడుకుంటాం మనం.
ఇప్పుడు వచ్చేటప్పుడు కొంచెం బాగానే ఎనర్జీ ఉంటుంది, కానీ జుంబా అయిపోయాక కొంచెం కొంచెం నీరసంగా అనిపిస్తుంది. గంట చేస్తాం కదా నాన్ స్టాప్, కొంచెం నీరసం అనిపిస్తుంది. వచ్చేటప్పుడు కొంచెం చలాకీగా వచ్చేస్తాను, హుషారుగా వస్తాను. వెళ్ళేటప్పుడు కొంచెం అదనమాట మన దినచర్య. దినచర్య అంటే వెయిట్ లాస్లో ఒక పార్ట్, ఒక major part physical activity, walk and Zumba. So ఇది. Thank you so much for watching. నడుచుకొని ఇంటికి వెళ్ళిపోతాము. అండ్ అంటే డైలీ రొటీన్ అయిపోయింది ఇది. I'm enjoying this, nice. కాన్ఫిడెంట్గా ఉంది, ఎనర్జెటిక్గా ఉంది, యాక్టివ్గా ఉన్నాను, హాయిగా ఉంది, గిల్ట్ లేదు, అంటే ఏమీ చేయట్లేదే అన్న దిగులు గిల్ట్ ఏం లేదు, ఫ్రీగా ఉన్నాను, స్ట్రెస్ లేదు, గుడ్. సో ఏమి టిప్స్ అంటే ఏం లేవండి, ఇలా కాస్త ఫిజికల్ యాక్టివిటీ చేయడం, డైట్ మెయింటైన్ చేయడం, స్ట్రెస్ లేకుండా ఉండడం, that is the main thing. Stress లేకుండా దేనికి స్ట్రెస్ తీసుకోవద్దు, ఏది అంత వర్త్ కాదు. నేను don't take stress, ఏది అంత అవసరం లేదు స్ట్రెస్. సో స్ట్రెస్ తీసుకోకుండా టైంకి పడుకోవడం, హెల్దీ ఫుడ్ తినడం, ఫిజికల్ యాక్టివిటీ చేయడం, అంతే. Thank you so much for watching. Please do subscribe to Sruthiraagalu. Thank you for watching. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. And thank you so much. మీరు అందరూ ఎంత మంచి కమెంట్స్ పెట్టారో అంటే అబౌట్ my weight loss. చాలా బాగా Weight Loss అయ్యారని, చాలా ఇన్స్పిరేషనల్గా ఉన్నాయి మీ వీడియోస్ అని. Thank you so much అండి. అంటే ఈ ఇంత ఈ కృషికి నలుగురికి చేరి అందరూ ఇన్స్పిరేషనల్గా తీసుకుంటున్నారంటే so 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 very happy. And let us continue this journey together. అందరం కలిసి చేద్దాం. As I said, it is not a destination, it is a journey. ఈ హెల్దీ జర్నీని ఇలాగే కంటిన్యూ చేయాలని కోరుకుంటూ, చేస్తానని ఆశిస్తూ, చేయాలని దృఢ సంకల్పంతో ఉన్నాను. Let's see. Thank you so much. Thank you so much for watching. Thank you. Good night. Bye.